పదిహేడవ మంత్రం మనం సగం చూసాం, భాష్యం కూడా చదివాం, మిగిలిన సగం ఏంటంటే ఈ మంత్రం ఏమిటి? నా యొక్క ఏదైతే యజ్ఞాలు ఉన్నాయో అవి గుర్తు చేసుకో అని. నేను మరణించే సమయంలో నేను నేను మరణిస్తాను, శరీరం ఎప్పటికైనా నశిస్తుంది, కాబట్టి నా యొక్క యజ్ఞాలని గుర్తు చేసుకోమని భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఈ మంత్రం అది. ఎందుకు గుర్తు చేసుకోవాలి? ఆ గుర్తు చేసుకొని భగవంతుడు ఆ జీవుడికి తగినటువంటి ఉన్నతమైన జన్మని ఇస్తాడని. అది ఏదైనా కావచ్చు, అంటే మళ్ళీ భక్తుడు కావచ్చు, లేదా గోలోకంలో భగవద్ధామంలో అతనికి స్థానం కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. పరిపక్వమైన మనస్సు లేని సాధారణ జంతువుల వలె కాకుండా మానవుడు రాత్రివేళ వచ్చిపోయే కలలను తలుచుకున్నట్లు తన జీవితంలోని వ్యాపారాలను నెమరు వేసుకోగలడు. అంటే జంతువులు పరిపక్వమైన మనస్సు జంతువులకు ఉండదు, అంటే గుర్తుంటుంది కొంతవరకు, కానీ ఆలోచన బుద్ధి ఇవన్నీ జంతువులకు ఉండదు. కానీ మనిషి మాత్రం కలల్ని కూడా గుర్తుపెట్టుకోగలడు. అదేవిధంగా రాత్రిపూట వచ్చిపోయే కలల వలె మన జీవితంలో జరిగేవన్నీ కూడా రాత్రిపూట వచ్చిపోయే కలలు లాంటివే. కానీ మనం ఏమనుకుంటాం, ఇది నిజం అనుకుంటాం, నిజం కాదు, అదే భ్రమ. నాకు పెళ్ళయింది, నేను నిజంగా పెళ్లి చేసుకున్నాను, కాదు, పెళ్లి చేసుకోవడం కూడా ఒక భ్రమే. పిల్లలు పుట్టారు, అది ఇంకొక భ్రమ. నేను ధనికుణ్ణి, ఇది ఇంకొక భ్రమ. ఇవన్నీ కూడా కలలు లాంటివి, కానీ ఇవన్నీ కూడా గుర్తు చేసుకోగలడు వీడు. అది ఇక్కడ ప్రత్యేకత. అందుచేతనే మానవుని మనస్సు భౌతిక వాంఛలతో నిండి ఉండడం, తత్ఫలితంగా అతడు ఆధ్యాత్మిక శరీరంతో ఆధ్యాత్మిక రాజ్యంలో ప్రవేశింపలేకపోవడం జరుగుతుంది. కాబట్టి భగవంతుడి రాజ్యంలోకి వైకుంఠంలో ప్రవేశించకపోవడానికి కారణం ఏంటంటే మనసులో ఇవన్నీ కూడా నిజాలుగా భ్రమ చెందుతూ వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం వలన, ఇక్కడే ఆసక్తి ఉండడం వలన ఇక్కడే ఉంటాడు. కానీ భక్తులు భగవంతుని పట్ల భక్తియుత సేవను అభ్యసించడం ద్వారా ఆ దేవాది దేవునిపై ప్రేమను పెంపొందించుకోగలరు. భక్తుడు మరణ సమయంలో తన భగవత్ సేవను గుర్తు చేసుకోకపోయినప్పటికీ భగవంతుడు అతనిని మరచిపోడు. భక్తుడు గుర్తు చేసుకోకపోయినా కానీ భగవంతుడు మర్చిపోడంట.
Recording in progress.
ఎందుకని? భక్తుడు చేసిన త్యాగాలను గురించి భగవంతునికి జ్ఞాపకం చేయడానికి ఈ ప్రార్థన ఉద్దేశించబడింది. నిజానికి ప్రార్థన చేయకపోయినా కూడా భగవంతుడు మర్చిపోడు. ఇలాంటి ప్రార్థన చేయలేకపోయినా తన శుద్ధ భక్తియుక్త సేవను భగవంతుడు ఎన్నటికీ మరచిపోడు.
మనం భగవంతుడు చేసింది మర్చిపోతాడు, మనం మర్చిపోతాము కానీ భగవంతుడికి మనం చేసింది ఎప్పుడు కూడా మర్చిపోడు. కాబట్టి మనం చివరి దశలో ఇలా ప్రార్థన చేయకపోతే మనకు ఫలితం లభించదేమో అనుకోవడానికి ఏమీ లేదు. bagavatgita లో భగవంతుడు తన భక్తులతో తనకు ఉండే సన్నిహిత సంబంధాన్ని స్పష్టంగా వర్ణించాడు. ఎక్కడ? తొమ్మిదో అధ్యాయం ముప్పై నుండి ముప్పై నాలుగులో. మానవుడు ఎంతటి నీచమైన కార్యాలు అను ఆచరించినప్పటికీ తన భక్తియుక్త సేవలో అతడు నిమగ్నుడైనట్లయితే తన సంకల్పమున స్థిర నిశ్చయుడై ఉన్నందున అతనిని సాధువుగానే పరిగణించాలి. ఇక్కడ ఈ ముప్పై నుండి ముప్పై నాలుగు మధ్యలో శ్లోకాలు అపిచేత్సు దురాచారు అని కొన్ని శ్లోకాలు వస్తాయి. సాధురేవ సంయంతవ్య, ఈ విధంగా అంటే ఒక భక్తుడు ఎవరైతే కృతనిశ్చయంతో భక్తియుక్త సేవ చేస్తూ అనుకోకుండా ఏదైనా నీచమైన పని చేసినప్పటికి కూడా వాడిని సాధువుగానే పరిగణించాలి అనేది ఆ శ్లోకం యొక్క అర్థం. అటువంటి వాడు ఎందుకని పరిగణించాలి? అతడు నిమగ్నుడైనట్లయితే తన సంకల్పం స్థిరుడై ఉన్నందున అతన్ని సాధువుగానే చూడాలి. అటువంటి వాడు త్వరితముగా ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందుతాడు. అపిచేత్సు దురాచారో అని చెప్తున్నారన్నమాట. ఓ కౌంతేయ, నా భక్తుడు ఎప్పుడూ నశించడని ధైర్యంగా ఘోషించు. ఓ పార్థ, నన్ను శరణుజొచ్చేవారు స్త్రీలు, వైశ్యులు, శూద్రులైనప్పటికీ వారు పరమగతిని పొందగలరు. ఇక తాత్కాలికం దుఃఖమయం అయిన ఈ లోకంలో నా భక్తియుక్త సేవలో నిమగ్నులైన రాజర్షులను గురించి, భక్తులను గురించి, బ్రాహ్మణులను గురించి వేరే చెప్పవలసిన పని లేదు. నీ మనసులో ఎల్లప్పుడూ నన్నే తలచుము, నా భక్తుడు కమ్ము, నాకే నమస్కరిస్తూ నన్నే అర్చింపుము. ఈ విధంగా నాలో పరిపూర్ణంగా నిమగ్నుడవై తర్వాత నీవు తప్పకుండా నన్ను చేరగలవు అని కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఇందులో ముఖ్యంగా ఏంటంటే, ఎవరైనా కృతనిశ్చయంతో ఉన్నవాళ్ళు ఎప్పుడైనా చాలా నీచమైన పని చేసినా మళ్ళీ తెలుసుకుని ఇక అటువంటి నీచమైన కార్యాలు చేయకుండా తర్వాత పూర్తిగా భక్తిలో కొనసాగినట్లయితే అలాంటి వాళ్ళని కూడా సాధువుగానే చూడాలి. కానీ మధ్యలో ఒకసారి పతితుడయ్యాడు, ఒక నీచమైన కార్యం చేశాడు కాబట్టి అతన్ని తిట్టడం లేదా తక్కువగా చూడడం అనేది చేయకూడదు అనేది కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు ప్రత్యేకంగా. శ్రీల భక్తివినోద ఠాకూర్ ఈ శ్లోకాలను గురించి ఇలా వ్యాఖ్యానిస్తున్నారు. భక్తుడు భ్రష్టశీలుడుగా కనిపించినప్పటికీ అతడు సాధు సన్మార్గంలో గనుక ఉంటే అలాంటి వానిని తప్పకుండా అంగీకరించాలి. అంటే భ్రష్టత్వం చెందినట్లు కనపడినా కూడా సాధువుగా మళ్ళీ కొనసాగుతూ ఆయన సాధన ఇవన్నీ చేస్తూ ఉంటే అలాంటి వాడిని అంగీకరించాలి అని చెప్తున్నారు. ఇక్కడ సుదురాచార అనే పదం యొక్క సరి అయిన అర్థాన్ని మనం గుర్తించాలి. ఎందుకని సుదురాచార అని అక్కడ ఆ శ్లోకాల్లో వస్తుందన్నమాట, అందుకని చెప్తున్నారు ఇది. బద్ధజీవుడు తన దేహ పోషణ, ఆత్మసాక్షాత్కారం అనే రెండు ప్రయోజనాల కోసం పనిచేయాలి. మనందరం బద్ధజీవులం, మనం రెండింటి కోసం పనిచేయాలి. ఒకటి ఆత్మసాక్షాత్కారం కోసం, అంటే japam చేయడం, సాధన ఇవన్నీ. రెండోది <clears throat> దీక్ష దేహ పోషణ కోసం.
దేహ పోషణ కోసం డబ్బు కావాలి లేదా సంపాదించాలి, ధాన్యం ఇవన్నీ. ఒకవేళ అతను బ్రాహ్మణుడు అయినప్పటికీ, ఒకవేళ ఆ వ్యక్తి బ్రాహ్మణుడు సంపాదించకపోయినా కనీసం స్నానం చేయాలి, శరీరానికి రోగం రాకుండా ఇవన్నీ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి అది కూడా భౌతికమైన పని. ఎందుకంటే దేహ పోషణ గురించి కూడా చూసుకోవాలి కదా, దేహాన్ని సక్రమంగా చూసుకోవాలి. సాంఘిక ప్రతిపత్తి, మానసిక అభివృద్ధి, శుచిత్వం, పతి పవిత్రత, జీవనోపాధి మొదలైనవన్నీ శరీర పోషణకు సంబంధించినవి. ఇవన్నీ కూడా మరి శరీర పోషణకు సంబంధించినవి. మానవుని కార్యకలాపాలలోని ఆత్మసాక్షాత్కార ప్రయత్నం భగవంతుని భక్తుడిగా అతడు చేసే సేవలలో అభివ్యక్తం అవుతుంది. ఆత్మసాక్షాత్కారం కోసం ఎలా ప్రయత్నం చేస్తున్నాడు అనేది అతడు చేసే భక్తిలో మనకు అర్థమవుతుంది. ఆ సందర్భంలో కూడా అతడు కర్మలు చేస్తున్న, మరి భక్తి చేస్తున్నాడు కదా అని దేహపోషణ వదిలేడు, ఎప్పుడు కర్మలు చేస్తూనే ఉంటాడు. ఈ రెండు రకాలైన కర్మలు సమాంతరంగా సాగుతూనే ఉంటాయి. ఏవి? దేహపోషణ కోసం చేసేవి, భక్తి. ఎందుచేతనంటే బద్ధజీవుడు తన శరీర పోషణ యత్నాన్ని విడిచిపెట్టలేడు. శరీర పోషణ అనేది దాని గురించి పూర్తిగా వదిలేయలేడు. స్నానం చేయాలి, జాగ్రత్తగా ఉండాలి, అంటే సరైన నిద్ర ఉండాలి శరీరానికి, సరైన ఆహారం ఉండాలి, లేదంటే పని చేయరు. ఇవన్నీ కూడా దేహ పోషణ భౌతికమైన కార్యాలు ఇవి. మరి ప్రసాదం పెట్టడం దేహానికి అది కూడా భౌతికమైన కార్యం. ఏది? ప్రసాదం ఆధ్యాత్మికమే, కానీ దేహానికి తగినంత ప్రసాదం తీసుకోవడం ఉంది కదా. లేదంటే ప్రసాదం ఏముంది, ఒక మెతుకు ప్రసాదం తీసుకొని ఉండొచ్చు, కానీ కాదు, దేహానికి అవసరమైనంత తీసుకోవాలి కదా. కాబట్టి అక్కడ భౌతికంగా శరీర పోషణ కూడా ఉంది, ఇమిడి ఉంది అందులో. అయితే మానవునిలో భక్తియుక్త సేవ అభివృద్ధి చెందిన కొద్దీ శరీర పోషణకు చేసే కర్మల నిష్పత్తి తగ్గుతూ ఉంటుంది. అది కాబట్టి భక్తిలో పురోగతి చెందుతున్న కొద్దీ ఏమవుతుంది, శరీరం గురించి ఆలోచించడం అనేది తగ్గిపోతూ ఉంటుంది. భగవత్ సేవ ఉన్నత స్థాయికి చేరనంత వరకు అప్పుడప్పుడు భక్తుడు లౌకిక ప్రవృత్తిని ప్రదర్శించే అవకాశం ఉంది. కానీ భగవంతుని అనుగ్రహం వలన అలాంటి పరి అపరిపక్వ స్థితి శీఘ్రంగానే తొలగిపోతుంది. కాబట్టి ఆ లౌకిక ప్రవృత్తి ఎక్కువ కాలం కొనసాగదని గుర్తించాలి. అందుచేత భక్తియుక్త సేవా మార్గం ఒకటే సరియైన మార్గం. మానవుడు సరియైన మార్గంలో ఉన్నట్లయితే తాత్కాలికంగా వ్యక్తమయ్యే లౌకిక ప్రవృత్తి ఆత్మసాక్షాత్కార ప్రగతికి భంగం కలిగించలేదు. సరైన మార్గంలో ఉంటే మన దేహ పోషణ కోసం చేసే ప్రయత్నాలు అనేవి ఆత్మసాక్షాత్కారం కోసం చేసే ప్రయత్నాలను ఆటంకపరచవు, భంగపరచవు, మనం చేసే సాధనకి అడ్డు రావు. ఎప్పుడు మనం సరైన మార్గంలో అంటే భక్తిని సక్రమంగా చేస్తే. అలా కాకుండా భక్తి ఏదో ఇష్టం వచ్చినట్లు మనకు నచ్చినట్లు చేస్తూ భౌతిక ఆసక్తి కూడా పెంచుకుంటూ ఉంటే అప్పుడు భౌతిక ఆసక్తి తగ్గిపోదు.
నిరాకారవాదులు భగవంతుని బ్రహ్మజ్యోతి రూపం పైన ఆసక్తి కలిగి ఉండడం వలన వారికి భక్తియుక్త సేవా సౌకర్యాలు లభించవు. ఎందుకని? భగవంతుడే లేడన్నప్పుడు భక్తికి సంబంధించిన సౌకర్యాలు ఎలా వస్తాయి? భగవంతుడు ఇవ్వాలి కదా కృప. వెనుకటి మంత్రంలో చెప్పబడినట్లు వారికి వారికి దేవాదేవునిపై విశ్వాసం ఉండదు కనుక వారు బ్రహ్మజ్యోతిని దాటి ముందుకు పోలేరు. వారికి దేవుడిపై విశ్వాస భగవంతుడిపై విశ్వాసం లేదు, దేవాదేవుడు ఉన్నాడని, కాబట్టి బ్రహ్మజ్యోతే మూలం అనుకుంటున్నారు కాబట్టి అంతకు మించి పోలేరు. వారు చాలా వరకు అర్ధ చమత్కారాల మీద, శబ్దాడంబరాల మీద, మానసిక కల్పనల మీద ఆధారపడి ఉంటారు. అంటే అర్థంలోని చమత్కారం లేదా శబ్దాలు, రకరకాల శబ్దాలని విపరీత అర్థాలు తీయడం, ఆ విధంగా మొత్తానికి భగవంతుడు లేడని చెప్తూ ఉంటాడు అన్నీ చెప్పేసి. దాని దాని ఫలితంగా bagavatgita లో చెప్పబడినట్లు నిరాకారవాదులు నిరర్ధకమైన పరిశ్రమను చేస్తూ ఉంటారు. అవ్యక్తాహి గతిర్ దుఃఖం అనేది చెప్తున్నారు అన్నమాట కృష్ణుడు. అవ్యక్త రూపాన్ని ఆశించేవాడికి చివరికి దుఃఖం ఎదురవుతుంది అని. పరతత్వ సాకార రూపంతో నిరం నిరంతర సంబంధాన్ని కలిగి ఉండడం ద్వారా ఈ మంత్రంలో సూచించబడ్డ సౌకర్యాలన్నింటినీ సులభంగా పొందవచ్చు. కాబట్టి ఎవరైతే సాకార భగవంతుని దివ్యమైన రూపాన్ని, సచ్చిదానంద విగ్రహాన్ని అను అంగీకరించి భక్తి చేస్తారో వాళ్ళు భగవంతుడి కృపకు పాత్రులు అవుతారు. భౌతికమైన ఆలోచనలు అవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. వాళ్ళకి ఆధ్యాత్మిక శక్తి, ఆత్మ సాక్షాత్కారం, అనుభూతి పెరుగుతూ ఉంటాయి. భగవంతుని భక్తియుక్త సేవలో భక్తుడు చేసే తొమ్మిది రకాల సేవలు, నవవిధ భక్తి మార్గాలు అంటున్నాం కదా, నవవిధ భక్తి అంగాలు ఇంకా చెప్పాలంటే ఇవి ఇలా ఉంటాయి. ఒకటి, కృష్ణుని గురించి శ్రవణం వినడం, srikrishna నామాన్ని కీర్తించడం, శ్రవణం, కీర్తనం, స్మరణం. మూడు, శ్రీకృష్ణుని తలచుకోవడం, శ్రీకృష్ణుని పాదపద్మాలను సేవించడం, శ్రీకృష్ణుని అర్చించడం, శ్రీకృష్ణుని ప్రార్థించడం, శ్రీకృష్ణుని దాస్యం చేయడం, స్నేహం, శ్రీకృష్ణుని స్నేహం, శ్రీకృష్ణుని స్వరూప సర్వస్వాన్ని, శ్రీకృష్ణునికి సర్వస్వాన్ని నివేదించడం అంటే ఆత్మ నివేదనం, మనం పూర్తిగా మనం ఆయనకి అంకితం అయిపోవడం. భక్తియుక్త సేవకు సంబంధించిన ఈ తొమ్మిది సేవలను ప్రత్యేకంగా కానీ సామూహికంగా కానీ ఆచరించడం భక్తుడు భగవంతునితో నిత్య సంబంధం కలిగి ఉండడానికి తోడ్పడుతుంది. కాబట్టి ఈ తొమ్మిది అంగాలను ఒకటి కానీ లేదా అన్నీ కానీ చేయడం ద్వారా భక్తియుక్త మార్ సేవలో పురోగతి అనేది సాధిస్తాడు. ఈ విధంగా జీవితాంతంలో భక్తునికి భగవంతుని స్మరించడం సులభం అవుతుంది. ఇందులో పాల్గొనడం ద్వారా చివరిలో సులభం అవుతుంది. పైన పేర్కొనబడిన తొమ్మిది విధాల సేవల్లో ఒక్కదానిని అవలంబించడం ద్వారానే క్రింద పేర్కొనబడిన భగవద్భక్తులకు ఉత్తమమైన పరిపూర్ణత్వం పొందడానికి అవకాశం. అంటే పైన ఇవ్వబడిన తొమ్మిదింటిని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కళ్ళు చేయడం ద్వారా ఏ విధంగా పరిపూర్ణ సాధించారో చెప్తున్నారు. ఒకటి, మహాభాగవత నాయకుడైన పరీక్షిత్ మహారాజు కేవలం భగవంతుని గురించిన శ్రవణం ద్వారానే వాంఛిత ఫలాన్ని, అంటే పరీక్షిత్ మహారాజు శ్రవణం వింటూ ఉండడం ద్వారా పరిపూర్ణ సాధించి కృష్ణ ప్రేమను పొంది భగవద్ధామాన్ని చేరుకున్నాడు.
రెండు, శుకదేవ గోస్వామి కేవలం భాగవతం, భాగవత సంకీర్తనం, భాగవతాన్ని కీర్తించడం చేసి సంపూర్ణతని సాధించాడు. మూడు, అక్రూరుడు కేవలం ప్రార్థన ద్వారా, అక్రూరుడు ప్రార్థిస్తూ ఉండేవాడంట. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, ఆయన స్మరించాడు అనమాట అక్రూరుడు. నాలుగు, ప్రహ్లాదుడు కేవలం దైవనామాన్ని స్మరించడం, శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, అర్చనం. నాలుగు, దైవనామాన్ని భగవంతుడు ప్రహ్లాదుడు స్మరణానికి మూడు మూడు ప్రార్థన, అంటే ఇక్కడ వరుసలో లేవు, శ్రవణం కీర్తనం ఎలా అలా ముందు వెనక వచ్చేసాయి. ఎందుకంటే మూడు శ్రవణ స్మరణం కదా, అది ప్రహ్లాదుడు నాలుగులో వచ్చింది. ఐదు, పృథు మహారాజు కేవలం భగవంతుని అర్చించడం ద్వారానే సంపూర్ణత్వాన్ని పొందాడు, అర్చనం ఇక్కడ. ఆరు, భాగ్యదేవత అయిన లక్ష్మీదేవి కేవలం పాదపద్మాల సేవ చేయడం ద్వారా పాదసేవనం సంపూర్ణత పొందింది. హనుమంతుడు కేవలం భగవంతునికి సేవ చేయడం ద్వారానే అభీష్ట సిద్ధిని పొందాడు. తొమ్మిది, అర్జునుడు కేవలం భగవంతునితో స్నేహం చేయడం ద్వారా అభీష్టాన్ని అది పరిపూర్ణ సాధించాడు. తొమ్మిది, బలి చక్రవర్తి తనకున్నదంతా అర్పించడం ద్వారా ఆత్మసమర్పణం, చివరికి అతను కూడా అర్పించుకున్నాడు. ఈ మంత్రం యొక్క అర్థం ఇంచుమించు సర్వవేద మంత్రాల అర్థం వేదాంత సూత్రాలలో సంక్షిప్తంగా చెప్పబడింది. అదే శ్రీమద్ భాగవతంలో సముచితంగా వివరించబడింది. ఈ మంత్రం యొక్క అర్థం ఏంటి? పూర్తిగా భగవంతుడికి అంకితం అవ్వాలనేది భాగవతంలో కూడా వివరించబడింది. శ్రీమద్ భాగవతం వేద విజ్ఞాన కల్పవృక్షం తాలూకు పరిపక్వ ఫలం. భాగవతం అనేది వేద విజ్ఞానానికి సంబంధించిన పరిపక్వ ఫలం, భాగవత గ్రంథం ఏదైతే ఉందో. శ్రీమద్ భాగవతం ప్రారంభంలోనే పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామిని కలుసుకున్నప్పుడే వారిద్దరి మధ్య జరిగిన ప్రశ్నోత్తరాల ద్వారా ఈ మంత్రంలో గల అర్థం అంతా చర్చించబడింది. ఎవరు? శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజు మధ్య చర్చ ఏదైతే ఉందో అక్కడ ఈ మంత్రంలో ఉన్న అర్థాన్ని వాళ్ళు చర్చించారు. భగవంతుని గురించిన జ్ఞానాన్ని వినడం, కీర్తించడం భక్తియుక్త జీవితానికి మూలాధారాలు. కాబట్టి ఏంటి, శ్రవణం కీర్తనం అనేది భక్తికి మూలం. శ్రవణం కీర్తనం అంటే మనం bagavatgita భాగవతం వినడం, హరినామాన్ని వినడం, తర్వాత హరినామాన్ని కీర్తించడం, దానికి సంబంధించిన తత్వాన్ని మళ్ళీ మనం చెప్పడం, ఇది శ్రవణం కీర్తనం. శుకదేవ్ గోస్వామి చెప్పగా పరీక్షిత్ మహారాజు భాగవతం అంతా విన్నాడు. శుకదేవ్ గోస్వామి ఆ కాలంలోని యోగుల్లోనూ జ్ఞానుల్లోనూ మహనీయుడైన ఆధ్యాత్మిక ఆచార్యుడు కావడం వలన పరీక్షిత్ మహారాజు అతనిని అడిగి తెలుసుకోవడం జరిగింది. అప్పట్లో ఉన్నవాళ్ళలో చాలా గొప్ప మహాత్ముడు అనమాట శుకదేవ్ గోస్వామి. అందుకే శుకదేవ్ గోస్వామిని పరీక్షిత్ మహారాజు అంటే అందరూ అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కలిసి శుకదేవ్ గోస్వామి చెప్పడం బాగుంటుంది, ఆయన చెబితే అందరం విందామని వినడం జరిగింది. మరణించే సమయంలో మానవుడు ప్రత్యేకంగా చేయవలసిన కర్తవ్యం ఏమిటి అనేది పరీక్షిత్ మహారాజు అడిగిన ప్రధానమైన ప్రశ్న. శుకదేవ్ గోస్వామి ఇలా సమాధానం చెప్పారు. భాగవతం రెండో స్కందం ఒకటి ఒకటో అధ్యాయం ఐదో శ్లోకంలో, తస్మాత్ భారత సర్వాత్మ భగవాన్ ఈశ్వరో హరి శ్రోతవ్య కీర్తితవ్యశ్చ స్మర్తవ్యశ్చేచ్ఛతాభయం. అన్ని ఆందోళన నుండి విముక్తి పొందగోరేవాడు, సమస్తానికి ఉత్తమ నిర్దేశకుడు, సమస్త దుఃఖాలను నివారించేవాడు, సర్వజీవుల హృదయాలలోనూ ఉండే పరమాత్ముడు అయిన దేవాది దేవుణ్ణి గురించి వినడం, ఆయనను కీర్తించడం, స్మరించడం చేయాలి. అదే జీవుడు చేయవలసింది అని చెప్తున్నారు ఇక్కడ. మానవ సమాజం సాధారణంగా రాత్రివేళ నిద్రించడంలోను, కాబట్టి మానవ సమాజం ఏం చేస్తుంది చెప్తున్నారు, నిద్రపోవడం, సంభోగం ఈ మైథున సుఖంలోను, సంభోగానుభవంలోను, పగలు సంసార పోషణకు వీలైనంత డబ్బు సంపాదించడం, పగలు సంసారాన్ని చేయడానికి కావాల్సిన డబ్బు సంపదల కోసం ప్రయత్నించడం, ఇంకా బజారుకు వెళ్ళి వస్తువులను కొనుక్కోవడంలో నిమగ్నమై ఉంటున్నారు. దేవాదేవుని గురించి మాట్లాడుకోవడానికి కానీ తెలుసుకోవడానికి కానీ వారికి సమయం మిగిలి ఉండదు. ఇంక ఈ పనులు చేస్తుంటే ఇంక సమయం ఎక్కడ ఉంటుంది? వారు ముఖ్యంగా భగవంతుడు ఆకారం లేనివాడని, అంటే ఇంద్రియ వ్యాపారాలు లేనివాడని ప్రకటిస్తూ చాలా విధాలుగా భగవంతుని ఉనికినే నిరాకరిస్తారు. వీళ్ళందరూ ఏం చేస్తారు? రూపం లేదు, ఆయన కాళ్ళు లేవు, చేతులు లేవు, భగవంతుడు ఇది అవ్యక్తంగా ఉంటాడు, ఒక జ్యోతి, ఈ విధంగా చెప్తూ ఉంటారు. ఉపనిషత్తులు, వేదాంత సూత్రాలు, bagavatgita, శ్రీమద్ భాగవతం మొదలైన వేదవాంగ్మయంలో భగవంతుడు చేతనుడని, ఇతర చేతన జీవుల కంటే ఉత్కృష్టుడని చెప్పబడింది. కానీ వీళ్ళు అంగీకరించరు అనమాట. వైభవపేతములైన ఆయన లీలలు ఆయన ఒక్కటే, అంటే ఆయన లీలలు కానీ ఆయన కానీ తేడా ఏం లేదు. అంటే కృష్ణుడు కృష్ణుడు లీలలకు తేడా లేదు. అందుచేత మానవుడు లౌకిక రాజకీయవేత్తలను గురించి కానీ, సంఘంలో గొప్పవారు అనబడుతున్న వారిని గురించి కానీ వినడం, ప్రసంగించడం అనే నిష్ప్రయోజకరమైన వ్యాపారాలలో నిమగ్నుడు కాకూడదు. కాబట్టి ఈ సంఘంలో గొప్పవాళ్ళని ఎవరైతే, అంటే రాజకీయ నాయకులు కానీ, లేదా దేశ సేవ, సంఘ సేవ, మనకు స్వాతంత్రం తెచ్చాడు మహాత్మా గాంధీ అని కానీ, వాళ్ళందరూ ఈ ఎంత స్వాతంత్రం తెచ్చినా ఏది చెప్పి ఏది చేసినా అంతా భౌతికమే వాళ్ళు చేసింది. ఆత్మ గురించి ఎవరు ఏది చెప్పనప్పుడు అటువంటి వాళ్ళ గురించి ఎంత గొప్ప సంఘసేవ చేసినా వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ప్రయోజనం లేదు. ఎందుకని? వాళ్ళ యొక్క చేసిన కర్మ ఫలితాలు కూడా తాత్కాలికం కాబట్టి. ఒక్క క్షణమైనా వ్యర్థం చేయకుండా భగవంతుని సేవల్లో నిమగ్నుడై ఉండేటట్లు తన జీవితాన్ని మలుచుకోవాలి. ఇలా సమయాన్ని వృధా చేయకుండా భగవంతుడి సేవలో ఉండేటట్లు మలుచుకోవాలి. భక్తిని అలవర్చుకోకపోతే శరీరం నశించిపోయే మరణ సమయంలో ఎవరిని స్మరిస్తాడు?
తాను చేసిన యజ్ఞాలను కానీ త్యాగాలను కానీ స్మరించమని భగవంతుడిని ఎలా ప్రార్థించగలడు? త్యాగం అంటే ఇంద్రియాసక్తిని నిరాకరించడం. త్యాగం అంటే ఏంటి? నిజానికి నిజమైన అర్థం చెప్తున్నారు ఇక్కడ. త్యాగం అంటే నేను ఇన్ని పా ఇన్ని నాలుగు ఎకరాలు కృష్ణుడికి ఇచ్చేసాను కృష్ణుడి గుడికి, లేదా కృష్ణుడి గుడి కోసం నేను పది లక్షలు ఇచ్చాను, ఇది అసలు త్యాగమే కాదు. అది ఎవడో ఇచ్చాడు? భగవంతుడు ఇచ్చాడు నీకు, కాబట్టి నువ్వు భగవంతుడికి ఇచ్చావు, అదేం త్యాగం? అందుకే త్యాగం అంటే ఏమిటి? ఇంద్రియాసక్తి అంటే ఇంద్రియ భోగాన్ని వదిలేయడమే నిజమైన త్యాగం. అది చెప్తున్నాను. ఇంద్రియాల పట్ల ఆసక్తి, ఇంద్రియ భోగాన్ని నిరాకరించడం, అదే త్యాగం, నిజమైన త్యాగం. అంటే మనకి ఇంద్రియాలు ఉన్నాయి కానీ ఇంద్రియ భోగం చేయకుండా ఉండడం, అది త్యాగం అంటే. మానవుడు జీవితకాలంలో తన ఇంద్రియాలను భగవత్ సేవలో వినియోగించడం ద్వారా ఈ కళను నేర్చుకోవాలి. కాబట్టి ఇదంతా కూడా ఒక్కరోజు జరిగేది కాదు త్యాగం అనేది. కాబట్టి జీవితాంతం నేర్చుకోవాలి ఈ కళని. అప్పుడే అతడు మరణ సమయంలో అలాంటి అభ్యాసానికి ఫలితాన్ని పొందగలుగుతాడు. కాబట్టి ఈ అభ్యాసం వలన ఫలితం ఏమిటి? చివరికి కృష్ణుణ్ణి స్మరించడం ఏదైతే ఉందో అది మరణ సమయంలో చేయగలడు, కృష్ణుని నామాన్ని కీర్తించగలడు. కానీ జీవితాంతం సాధన చేస్తే తప్ప అది రాదు. అంతేగాని త్యాగం అంటే ఇవేమి కావు. ఇంద్రియ భోగాన్ని త్యజించడం, వదిలేయడం, ఇంద్రియాల ఇంద్రియ భోగ ఆసక్తిని వదిలేయడం, అది నిజమైన త్యాగం. కానీ ఎవరు వదులుతున్నారు? ఎవరు వదలటం లేదు. మనం ఏం చేస్తాం సాధారణంగా అందరు భక్తులు అంటే భక్తిలో ఉంటూ ఇంద్రియ భోగం ఎలా చేయాలి అనేది నేర్చుకుంటాం మనం. ఇక్కడ మొదట్లో నాలుగు నియమాలు పాటిస్తాం. కానీ నాలుగు నియమాలు పాటిస్తూ మనకి పన్నీరు కృష్ణుడికి నైవేద్యం పెట్టవచ్చు కాబట్టి పన్నీరు, తర్వాత బజ్జీలు, తర్వాత పూరీలు, తర్వాత ఇంకా స్వీట్లు, గులాబ్ జాములు, ఇవన్నీ తినొచ్చు కదా, కాబట్టి దీన్ని మనం ఎంజాయ్ చేద్దాం అనే ఆలోచనలో ఉంటారనమాట. కానీ అందుకే కదా మనకి మధ్యలో చెప్పారు ఏమని, దేహ పోషణ గురించిన ఆలోచనలు తగ్గుతాయి ఎప్పుడు మనం భక్తిలో పురోగమిస్తూ ఉంటే, కృష్ణుడి పట్ల ఆసక్తి పెరుగుతూ ఉంటే దేహ సంబంధమైన వాంఛలు, దేహ పోషణ సమయం ఇవన్నీ క్రమక్రమంగా తగ్గుతూ ఉండాలి. కానీ పెరగకూడదు, లేదా స్థిరంగా ఉండకూడదు. అలా పెరిగినా అలాగే ఉన్నా మనం భక్తిలో పురోగమించడం లేదని అర్థం. కాబట్టి ఇది జీవితాంతం సాధన చెయ్యాలి. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి.
ఇప్పుడు అదే ప్రభుజీ, ఆ, నీచమైన కార్యాలు చేస్తున్నా కూడా ఆయన్ని సాధువుగానే పరిగణించాలంటున్నారు. నాకు ఇది అర్థం కావడం
చేస్తున్నా కాదు, చేస్తున్నా కాదు, ఒక్కసారి చేసినా, ఒకసారి లేదా రెండుసార్లు అనుకోకుండా జరిగితే చేస్తున్నా అని నేను అనలేదు.
కదా. ఆ, ప్రభుజీ అట్లా ప్రభుజీ. ప్రభుజీ ఇంకో ప్రశ్న ప్రభుజీ. ఇప్పుడు నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి కదా, ఈ నవవిధ భక్తి మార్గాల్లో పరీక్షిత్ maharaj కేవలం శ్రవణం ద్వారానే ఆయన భగవద్ధామాన్ని చేరుకోగలిగాడు. అంటే ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఇప్పటి కాలంలో కలియుగంలో కూడా ఈ నవవిధ భక్తి మార్గాల్లో ఏదో దాన్ని పట్టుకున్నా కూడా మానవుడు భగవద్ధామం చేరుకోడా, లేదంటే పరిపూర్ణత్వాన్ని చేరుకోడా?
అందుకే కదా ఇప్పుడు ఏదో ఒకటి చేయలేమనే కదా మనం. ఉదాహరణకి స్మరణం అనేది చేయగలమా ఇప్పుడు కలియుగంలో? చేయలేము.
శ్రవణం కీర్తనం విష్ణు స్మరణ ఉంది.
అవును.
ఈ నామ japam ఏమి లేకుండా కేవలం కూర్చొని స్మరణం చేయగలమా? చేయలేము. అందుకే కలియుగంలో ఏంటి, హరినామ శ్రవణం కీర్తనం ప్రధానం. అది కూడా చెప్పారు కదా, శ్రవణం కీర్తనం ముఖ్యమైనదని కూడా చెప్పు చెప్పుకున్నాం కదా, భాష్యంలో వచ్చింది కదా. శ్రీ ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.